రైతు దేశానికి వెన్నెముక. జై జవాన్ జై కిసాన్ ఇలాంటి నినాదాలు కేవలం రిపబ్లిక్ డే మరియు స్వాతంత్ర దినోత్సవం నాడు అందరూ అనడానికి బాగుంటాయి. కానీ పిడికెడు గింజలు పండించడానికి రైతు పడే కష్టానికి దేవుడికైనా కన్నీళ్ళొస్తాయేమో కానీ ఒక మనిషిగా మనం మాత్రం కనికరమైనా చూపం. ఏసీ గదుల్లో జల్సాగా బతికే మనం ఎర్రటి ఎండలో వ్యవసాయం చేసే రైతుని చూసి మట్టి పిసికేవాడని ఎగతాళి చేస్తాం. బురదలో బతికే వాళ్ళని హేళన చేస్తున్నామే తప్ప ఆ బురదలో బతికే రైతులే మనకు బ్రతకడానికి పిడికెడు గింజలు పండిస్తారని తెలుసుకోలేకపోతున్నాం. పండిన పంటని వరద ముంచెత్తిన, ప్రకృతి కన్నెర్ర చేసిన, ప్రభుత్వం కనీస ధర ఇవ్వకపోయినా, దళారీలు మోసం చేసినా, ఉద్దర తెచ్చిన ఎరువుల సావుకారి నా డబ్బులు నా డబ్బులు అని ఇందరు ఇన్ని రకాలుగా బాధ పెట్టినా అన్ని బాధలు కడుపులో పెట్టుకొని భరిస్తాడే తప్ప రైతు ఒకరిని మోసం చేసిన దాఖలాలు లేవు. ఎర్రటి ఎండలో చెమటోర్చి తన శక్తినంతా దారపోసి రైతు సేద్యం చేసి దేశం కోసం పంటను పండిస్తాడు. పండిన పంట లాభం తెచ్చినా నష్టాన్ని మిగిల్చినా రైతు మళ్ళీ చేసేది వ్యవసాయమే. అంతేకాని అందరిలా లాభాన్ని ఆశించి రైతు మరొక పనికి పూనుకోడు.
ఎంత టెక్నాలజీ ఉన్నా ఒకవేళ రైతు వ్యవసాయం మానేస్తే ప్రపంచమంతా ఆకలితో అలమటించాల్సిందే. వరి పండించడానికి పట్టే సమయం 4 నుంచి 5 నెలలు. కానీ ఆ పంట పండించే రైతుకే నేడు 5 వేళ్ళు నోటికాడికి వెళ్ళని పరిస్థితి.
Audio Jungle.
పాశ్చాత్య సంస్కృతి మోజులో పడి వారి వేషం, భాష, ఆహారపు అలవాట్లు మనం వారసత్వంగా పుణికి పుచ్చుకుంటున్నాం. కానీ సనాతన సాంప్రదాయమైన వ్యవసాయం పట్ల, రైతుల పట్ల మనం చులకన ప్రదర్శిస్తున్నాం. ఈ పద్ధతి ఇలాగే కొనసాగితే రైతు అనేవాడు ఉండేవాడని పుస్తకాలలో, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. పిడికెడు బియ్యానికి కూడా పడమటి దేశాలపై ఆధారపడాల్సి వస్తుంది.
Audio Jungle.
రైతన శక్తిని, చెమటను దారపోసి పండించిన పంటని కళ్ళకద్దుకొని తినండి. ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకండి. ఇదే మనం రైతుకిచ్చే కనీస గౌరవం.